ఒకే ఒక్క పెన్నుపోటుతో మొత్తం రిటైర్ అయినటువంటి కార్మికులు ఎవరు కూడా డిపాజిట్ వేసుకోకుండా అడ్డం పెట్టేశారు. ఎవరు నష్టపోయారు? చేసుకునే డిపాజిట్ స్కీము ఎందుకు ఎత్తేశారు? అంత ముందున్నటువంటి పాలక కమిటీ దీన్ని సక్సెస్ఫుల్ గా నడిపింది, మీరు వచ్చిన తర్వాత ఎందుకు నడపలేకపోయారని చెప్పి మీరు అందరూ ప్రశ్నించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ రోజు సిసిఎస్ అత్యంత లాభాల్లో ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి బాకీలన్నీ గతంలో ఉన్నటువంటి పాలక మండలి అనేక దఫాలుగా ధర్నాలు, నిరాహార దీక్షలు చేసి మొత్తం ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సినటువంటి బకాయిలు మొత్తం వసూలు చేసి వారానికి ఒక రోజు లోన్ వచ్చేటువంటి పరిస్థితి క్రియేట్ చేసి మొత్తం కార్మికుల లోన్లు డబ్బులను సెక్యూర్ చేసి కార్మికులకి మరి సంస్థకి ఇతర బ్యాంకుల్లో మనమే కాసిన డిపాజిట్ చేసే స్థాయిలో మన సిసిఎస్ సొసైటీ ఉంటే ఆ స్థాయి నుంచి ఈ రోజు ఆ ఎక్స్ట్రా ఉన్నటువంటి డబ్బులన్నింటినీ కూడా వచ్చేటువంటి సందర్భంలో అప్పుడు పొదుపు గురించి ఏమైనా ఆలోచించేటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికైనా కార్మికులు కరెంటు బిల్లు మనం కట్టాల్సిన అవసరం లేకుండా తాత్కాలికంగా ఎక్కడో ఒక ఐదో ఫ్లోర్ కి ఎస్ ఎంప్లాయీస్ యూనియన్ వరకు ఎవరికి చెప్పరు. పాలక మండలి మీటింగ్ జరిగితే గొడవ చేసి సృష్టించి ఆ రోజు ఎట్నో గట్టా మీటింగ్ అయిపోవాలని చెప్పి జరుపుతారు మొత్తం. అంటే అప్పుడు నుంచి ఇప్పుడు దాకా జరిగినటువంటి ఏడు మీటింగ్లు ఆరు మీటింగ్లు ఇదే తంతుగా చేసి మొత్తం సొసైటీని భ్రష్టు పట్టించేటువంటి కార్యక్రమం ఈ దుష్టకూటం ఉంది. కాబట్టి వీరిని అందరినీ తిప్పికొట్టాలి, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయకూడదని చెప్పి మీ ద్వారా మేము అందరికీ తెలియజేస్తాం. ఎందుకంటే నా బాధ్యత ఇది, మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఉన్నాం. అలాగే మనకి ఇన్సెంటివ్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు అయిన తర్వాత తప్పకుండా మనం డిపాజిట్ స్కీమ్ను యూనియన్ నాయకులు కానీ ఒక చిన్న పొరపాటు జరిగి కాగితం ఎత్తుకొని పోతే ఇష్టారాజ్యంగా మాట్లాడేటువంటి ఏఈఎం గారు ఇక్కడ ఉన్నారు. వారిని మనం గౌరవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మొత్తం ఏం జరుగుతుందో data employees union Ongole depot committee దగ్గర పక్షాన మొత్తం గ్యారేజ్ సమస్యలు మొత్తం చేస్తాం. ప్రతి బండికి సంబంధించి ఏం ఈ రోజు సిసిఎస్ ఆఫీసు మన ఆర్టీసీ హౌస్ లోనే ఉంటే ఒక కార్మికుడు ఇక్కడ నుంచి మన యొక్క డ్యూటీ చేసేటువంటి ఒక చిన్న కార్మికుడికి ఫోన్ చేసినా వెంటనే పైన రెస్పాండ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అక్కడే హెల్ప్ డెస్క్ ఉంది. మొత్తం ఇంత కన్వీనియంట్. ఈ రోజు నాయకత్వంతో ఎలా మాట్లాడుతున్నారు, ఓ డ్రైవర్లతో ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళని బాడేటువంటి భాష, మీరు ఇసుక్కునేటువంటి తీరు, ఇవన్నీ కూడా పై అధికారుల దృష్టికి తీసుకొచ్చి మీలో మార్పు తీసుకొచ్చి మీ చేత సక్రమంగా పనిచేపిస్తారు. ఎందుకంటే కనీసం ఎంత పనిలో ఉన్నా డిపో మేనేజర్ కార్యాలయానికి వెళ్తే యూనియన్ రిప్రజెంటేషన్కి అయితే తలెత్తి ఏందని అడిగి కూర్చోండి అని అంటారు. అక్కడ పోతే కనీసం తలెత్తేటువంటి స్వభావ మేనేజర్ గారు ఏ విధంగా పనిచేశారు, వారి నాయకత్వంలో ఉండి కూడా మీ పద్ధతులు మార్చుకోకుండా ఆ విధంగా ఉన్నారంటే అది మీ విచక్షణకే వదిలేస్తున్నాం. కాబట్టి మీలో మార్పు వచ్చేదాకా ఎంప్లాయీస్ యూనియన్ తప్పకుండా కార్యక్రమం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ మీరు తప్పకుండా మారాలని, మా కార్మికులందరినీ మంచిగా చూసుకొని అందరితో కలిసి ఉత్పాదకత పెంచాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా విషయాలన్నీ కూడా మన రాష్ట్ర నాయకులు ఉన్నారు, వారు చక్కగా.
పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపుని నా పేరు K Nageswararao, A P P T D employees union రాష్ట్ర ముఖ్య ఉపాధ్యక్షుడిని. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం అన్ని డిపోల దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రిక్రూట్మెంట్ని జరపాలని చెప్పి ఆర్టీసీలో ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రమోషన్స్ని వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎలక్ట్రికల్ బస్సుల్ని ప్రవేశపెట్టబోతున్నటువంటి ఎలక్ట్రికల్ బస్సుల్ని ఆర్టీసీఏ నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, దాని ఎలక్ట్రికల్ బస్సుల యొక్క గ్యారేజ్ సిస్టాన్ని కూడా ఆర్టీసీఏ నిర్వహించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పన్నెండవ పీఆర్సీ కమిషన్ని నియమించాలని చెప్పి, పదకొండవ పీఆర్సీలో ఇవ్వాల్సినటువంటి బకాయిలన్నింటినీ చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా డిఏ నాలుగు డిఏలు ఈపాటికే బాకీ ఉన్నాయి కాబట్టి ఆ డిఏని ఇవ్వాలని, గత డిఏ బకాయిల్ని వెంటనే చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆర్టీసీలో ఒకటి బై రెండు వేల పంతొమ్మిది సర్కులరు గతంలో ఉంది, దాన్ని సక్రమంగా ఇంప్లిమెంట్ చేయటం లేదు. మేము ఈ సందర్భంగా ఒకటి బై రెండు వేల పంతొమ్మిది సర్కులర్ని యథావిధిగా వెంటనే ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం కల్పించడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. దాన్ని ఏపీపీటీడీ ఎంప్లాయీస్గా మేము స్వాగతిస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రయాణానికి సంబంధించి ఇంకా మరికొన్ని బస్సులు అదనంగా అవసరమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి అదనపు బస్సుల్ని మరి తెప్పించాలని చెప్పి, ఉన్న బస్సులు కూడా కాలం చెల్లిన బస్సులు చాలా ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా మరమ్మతులు చేపించి మరి కాలం చెల్లిన బస్సుల్ని స్క్రాప్ చేసి ఆ ప్లేసుల్లో కూడా కొత్త బస్సులు తేవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకి రావాల్సిన అన్ని బకాయిల్ని చెల్లించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈహెచ్ఎస్ ఈరోజు ఏ హాస్పిటల్కి పోయినా ఈహెచ్ఎస్ సౌకర్యం లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక కంటికి పంటికి తప్పితే మిగతా ఎక్కడ కూడా వైద్యం అందే పరిస్థితి లేదు. గతంలో ఏపీఎస్ఆర్టీసీగా ఉన్నప్పుడు మాకు అన్లిమిటెడ్ వైద్య సౌకర్యం ఉండేది. ఏ హాస్పిటల్లో పోయినా రిఫరల్ హాస్పిటల్లో వెంటనే మాకు ఎంత ఎన్ని లక్షలు ఖర్చు అయినా మరి కార్మికుడికి ఇబ్బంది లేకుండా వాటిని వైద్యం అందించే పరిస్థితి గతంలో ఏపీఎస్ఆర్టీసీలో ఉంది. అయితే ఈరోజు ఈరోజు ఈహెచ్ఎస్ వచ్చిన తర్వాత అది ఆ ఫెసిలిటీ పోయింది కాబట్టి ఈహెచ్ఎస్ వలన ఇబ్బంది పడుతున్నాం. కావున వెంటనే గతంలో ఏపీఎస్ఆర్టీసీలో ఏ విధమైనటువంటి మెడికల్ సౌకర్యం ఉందో దాన్ని యథాతథంగా ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
నా పేరు జి మాధవరావు, ఒంగోలు డిపో కార్యదర్శి.
ఆర్టీసీలో Guinness book of world record ఉన్నటువంటి సిసిఎస్ ఆఫీసు మన గౌరవనీయులు ప్రభుత్వం మరియు ఎండీ గారి చొరవతో ఆర్టీసీ హౌస్లోనే నిర్వహించబడతా ఉంది. దాన్ని మార్చాలని అని చెప్పి ఎక్కడో ప్రైవేట్ స్థలంలోకి సొసైటీ డబ్బులతో అక్కడ దుర్వినియోగం చేసి అక్కడ వేరే స్థలం కొని అక్కడికి మార్చాలని చెప్పి అపార్ట్మెంట్లోకి మారుస్తూ ఉన్నారు. ఇది కార్మికులకి అందరికి కూడా ఉపయోగకరంగానే ఉండదు. కాబట్టి ఇది దూరము, ప్లస్ కమ్యూనికేషన్ కూడా చాలా ఇబ్బంది, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ ఉంటాయి. మనకు ఆర్టీసీ హౌస్లోనే free current, free security, free రెంట్తో మొత్తం మనం హౌస్లో మన సొంత ఇంట్లో మాదిరిగా అక్కడ నడుస్తూ అందరికి అనుకూలంగా ఉన్నటువంటి దాన్ని అక్కడే ఉంచాలని చెప్పి మేము గౌరవనీయులు ఎండీ గారిని కోరుతా ఉన్నాము. అలాగే మాకు ఈహెచ్ఎస్లో అనేక ఇబ్బందులు వస్తున్నాయి. గతంలో మాకు ఏదైనా డిపోల్లో చిన్న సమస్య, డ్యూటీలో చిన్న యాక్సిడెంట్కి గురైనా, ఏదైనా ప్రమాదానికి గురైనా వెంటనే మా హాస్పిటల్కి వెళ్తే, లేదంటే రిఫరల్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా వెంటనే వైద్యం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వెళ్తే ఈహెచ్ఎస్ మీద ఓపీ ఒక్కటే తీసుకుంటున్నారు, మొత్తం డబ్బులు కట్టమని చెప్పి వైద్యం చేసేటువంటి పరిస్థితి లేదు. దీనివల్ల ఆర్థికంగా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వైద్యం కూడా సకాలంలో అందక చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి నెల జీతంలో మాకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు కట్ చేసి మంచి వైద్యం అందర్లేదనేటువంటి భావన కార్మికులు ప్రబలంగా ఉంది. కాబట్టి తప్పనిసరిగా మాకు పాత వైద్య విధానాన్ని అనుమతించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే డీడీ అమౌంట్ సంబంధించి డ్రైవర్ గారికి ఈరోజు పన్నెండు గంటలు పదహారు గంటలు డ్యూటీ చేసి మరుసటి రోజు మళ్ళీ పదహారు గంటలు డబల్ డ్యూటీ చేస్తే కేవలం ఒక డబల్ డ్యూటీకి ఎనిమిది వందలు మాత్రమే ఇస్తున్నారు డ్రైవర్ గారికి. అలాగే కండక్టర్ గారికి ఏడు వందలు ఇస్తున్నారు. ఇది శాస్త్రీయంగా లెక్కేస్తే కనీసం ఒక్కోళ్ళకి రెండు వేలు చిల్లర వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా డీడీ అమౌంట్ని పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎంతో కాలంగా టిమ్ కమిషన్ దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి టిమ్ కమిషను పెంచకుండా ఒకే విధంగా ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో గతంలో ఓన్లీ లాంగ్ డిస్టెన్స్ పని తక్కువ, ఇక్కడ రిజర్వేషన్ చేసి మధ్యలో ఒకటే అర టికెట్ లేని మీరు కొట్టేదని చెప్పి టీమ్స్ ఇంప్లిమెంట్ చేశారు. వాళ్ళ యొక్క స్టాఫ్ రేషియో తగ్గించుకోవడం కోసం ఆ రోజు ఆ విధంగా ప్రయత్నం చేశారు. ఈరోజు ఎక్స్ప్రెస్ సర్వీసులు కానీ అన్నీ కూడా ఎక్కువ పల్లె వెలుగులు కానీ ప్రతి ఇరవై ముప్పై కిలోమీటర్లకు ఒక స్టేజ్తో నడిచి మన దాదాపుగా ఎక్కువ దగ్గర ఆపి ఎక్కువ టికెట్లు ఇచ్చేటువంటి పరిస్థితిలో తీవ్రమైనటువంటి ఒత్తిడిలో డ్రైవర్లు ఉన్నారు. కాబట్టి వారి యొక్క టిమ్ కమిషన్ని పెంచాలా, పని ఒత్తిడి కూడా తగ్గించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు టిమ్స్ ఛార్జింగ్ లాంగ్ డిస్టెన్స్కి వెళ్తే మూడు గంటలు నాలుగు గంటలు డిపో సంబంధం లేని రూట్లోకి వెళ్తే మధ్యలో పోతేనే టిమ్ములు మొత్తం ఛార్జింగ్ అయిపోయి టికెట్లు లేక టిమ్స్లో టికెట్లు లేక చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. నెట్ సరిగా పనిచేసేటువంటి పరిస్థితి లేదు. వీటన్నిటిని అప్గ్రేడ్ చేసి టిమ్ములు ఎప్పటికప్పుడే ఫ్రెష్గా కొత్తవి ఉండేటట్టు, బాగా ఛార్జింగ్ ఉండేటట్టు నిర్ణయాలు తీసుకోవాలని, ఆ విధంగా మొత్తం కూడా టిమ్స్ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే టిమ్ము ఏమన్నా మధ్యలో పని చేయకపోయి ఏదైనా బ్రేక్ అయినా, స్క్రీన్ ఏదన్నా క్రాకులు వచ్చినా దాదాపు రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి అదే టిమ్ము వాడుతూ ఉన్నా కూడా వచ్చేటువంటి ఇబ్బందులన్నింటిలో కూడా సిబ్బందిని బాధ్యులు చేస్తూ ఉన్నారు. ఇక గ్యారేజీల విషయానికి వస్తే కొన్ని చాలా బళ్ళలో టూల్స్ కానీ ఫస్ట్ ఎయిడ్ బాక్సులు కానీ ఇలాంటివి ఏమి లేవు. ఎక్కడన్నా మధ్యలో ఏదన్నా బ్రేక్ డౌన్ అయినా కూడా ఫోన్ చేసి మీరు ఎట్నో కట్ట డిపోకి తీసుకొని రమ్మంటున్నారు. ఆ తీసుకొచ్చే క్రమంలో టైర్ ఏదన్నా ఎక్కువ నలిగిపోయినా కూడా డ్రైవర్ గారి పేరు ఆ టైర్ మీద రాసి అక్కడ డిస్ప్లే పెడతా ఉన్నారు. ఈ టైర్ని చెడగొట్టిందనో లేకపోతే ఈ టైరు ఈ విధంగా కారణానికి కారణమైనటువంటి చెప్పి డ్రైవర్ పేరు, స్టాఫ్ నెంబర్ రాసి అందరి సిబ్బంది ముందు వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బ దెబ్బతినే విధంగా మా ఒంగోలు డిపోలో బొంకుల దగ్గర టైర్ల మీద పేర్లు రాసి పెడతా ఉన్నారు. గ్యారేజ్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా గ్యారేజ్లో మార్పు వచ్చేటువంటి పరిస్థితి కనబడలే. అందుకే ఇక్కడ మేము ఈ ఆందోళన కార్యక్రమంలో ఈ అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. మా రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు రేపు మొత్తం ప్రభుత్వానికి మా యొక్క ఇంటర్నల్గా ఉండేటువంటి సమస్యలు పరిష్కారం చేసేదానికి మొత్తం కూడా ప్రభుత్వం దృష్టికి, మా ఎండీ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం ఈ పాటికే మీడియాలో మా యొక్క ఫ్లెక్సీల రూపంలో, మా ధర్నాల్లో కానీ మా యొక్క నిరసన వ్యక్తం చేశాం. ఇది ఎవరికీ వ్యతిరేకమైనటువంటిది కాదు, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి చర్యలు కాదు. మా యొక్క సిబ్బంది యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ మా యొక్క బాధని వాణిని వినిపించేటువంటి వేదికగా ఈ ధర్నా కార్యక్రమాలను గేట్ మీటింగులుగా చూసి అన్నిటి కూడా పరిష్కారం చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.